సంక్రాంతి పండుగ అంటేనే కొత్త అల్లుళ్ళు ఇంటికి వచ్చుడు. అయితే అల్లుళ్ళతోని మొత్తం కలకలలాడతాయిగా ఇల్లు. అయితే ఈ ముచ్చట మీకు ఎందుకు చెప్తున్నా అంటే, జగిత్యాల వాణినగర్కి చెందిన ఒక కొత్త జంట 36 రకాల వస్తువులతోని పెళ్లి నోములు నోముకున్నారట. మరి ఒకసారి ఆ ఆర్త పెట్టు బిడ్డ జర చూసేద్దాం.
ఎట్లా? లోపల కూర్చో నువ్వు, మరి పూజ లోపల కూర్చో, మంచిగా చేస్తా.
ఫుల్ వీడియో ఉంటే తర్వాత తీసుకుంటాను నేను ఎడిట్ చేసిన దాకా. కానీ మిథ్యాలు నువ్వు.
మా తులసి నగర్.
అంకుల్ తోటి ఏం మాట్లాడుతున్నారు?
జ్యోతి ఓకే.
ఒక్క నిమిషం. ఇగో వాటర్ కావాలరా పూజకి.
ఒక్క నిమిషం. కొంచెం లైట్గా పెట్టుకో. ఇటు మెల్లగా రెడ్ రెడ్ ఉంటే
మంగళారతి పట్టుకోరా.
మెల్ల మెల్ల పట్టుకో.
అయ్యగారు ఎప్పుడు చెప్తారు?
చెప్తా.
అక్క నీళ్ళు
ఒక్కసారి రా.
సరే.
మెల్లగా మెల్లగా. ఏమండి బేటా మిద్దె
అట్లా అద్దిరా డోర్.
తీస్తా. ఇక్కడ చెప్పండి అందరూ.
నేను
ఆహా, అది వద్దంటే పెట్టరే అన్నయ్య వాళ్ళు.
వద్దు,
ఒకసారి మాట్లాడితే
నీ ఇష్టం కాదు నా ఇష్టం.
సరే వద్దండి.
వేసుకోలేదా?
నువ్వు తీసుకురా.
బాగున్నారా? ఇక్కడ
పాన్ మీద కూడా
ఏ రూమ్లో ఉన్నావు?
ఇక్కడ పైన అదే ఉంటుందా? రెండు చేంజ్ చేయాలా? రెండు చేంజ్
టైప్ చేసి పేపర్లు
హ్యాపీ సంక్రాంతి.
పోషమ్మయ్య.
చతుర్భుజం ప్రసన్నవదనం జయ సర్వ విఘ్నోపశాంతే అగజాన పద్మార్కం గజాన మర్ష అనేకదంతం భక్తానామేకత్పాస్మై ప్రార్థనాపూర్వక నమస్కారాం ధారయామి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిదేవ కులదేవతాభ్యో నమస్తే. అన్ని నోముల మీద వెయ్యి, అందిన కాడికి వెయ్యి. శ్రీరామం భుజ భుజనామం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ లక్ష్మీనారాయణాభ్యాన్ మమైచరభ్యానమ శుచివరందర్వష్టవిన సర్వేభ్య మహాజనేభ్య బ్రాహ్మణేభ్య నమో నమః. తల్లి నాకు నమస్కారం చేయ అక్కడి నుంచి. బ్రాహ్మణేభ్య నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం ధారయామి. ఉత్తిష్టంతభూత ఏతే బ్రహ్మకద ఓం భూ ముక్కోటుకు ఓం జనం ఓం తప ఓం సత్య ఓం తత్సవితృవరేణ్యం భర్గో దేవసతి మహి ధియో యోన ప్రాచోదయాత్. చేతి కడుక్కున్నాను. మమాదుర్దాక్షక పరమేశ్వర ముద్యస్య శ్రీ పరమేశ్వర క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాసే కృష్ణపక్షే తిథ్యాం వాసరే పాడ్యమ్యాం వాసరే పుష్యమి నక్షత్రే లక్ష్యవాసరే భౌమవాసరే మంగళవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే ఏమంగుణ విశిష్టాయాం శుభతిథౌ. అస్మాకం అనుకో తల్లి, మమ అనుకో తల్లి, గోత్రం చెప్తల్లి. ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యా ఫలసిద్ధ్యర్థం వంశాభిగోత్ర సకలేశ ధన కనక వస్తువు సమాప్తమే కదా అంటున్నా. పరిపూర్ణాస్త మంగళదేవతాభ్యో అనుకూల అనుకూల ప్రసాద ప్రీత్యర్థం అఖండైశ్వర్యాభివృద్ధి ధన కనక అఖండ సౌభాగవత అనుకూల ప్రసాద ప్రీత్యర్థం సమస్త దోష పీడా పరిహార్థం మంగళ గౌర ప్రసాదం సంప్రతతే నమః. కలిశ గంధ అక్షత పుష్పై రక్షభ్యాం. కలిశాన్ని నాలుగు వైపులా గంధం పసుపు పెట్టి అందులో కొంచెం చక్కెర వేయి, రెండు అక్షంతలు వేయి, ఒక పువ్వు వేయి, దీపం చూపించు. దీపం అక్కడి నుంచి హారతి చూపించు. ధూపం దర్శయామి, దీపం దర్శయామి. ఆ కలశం మీద చేతి పెట్టు. ఓం గంగ్ ఇట్లా గిట్ల పెట్టాలి, పొడుగు పెట్టాలి. ఓం గంగే జమునేత కృష్ణ గోదావర్యాం సరస్వతి నర్మదా సింధు కావేరి జలే స్మగ్రియామ దేవత బిన పూజ ద్రవ్యాన్ని సంప్రోక్షం ఆత్మదేహ సంప్రోక్షాం సమస్త పదార్థం సంప్రోక్షాం. ఇంకొక పువ్వు వేసి మొదట వేసిన పువ్వుతోటి అన్నిటి మీద జల్లు. ఇంకొక పువ్వు వేయాల, మొదలు వేసిన పువ్వు తీసుకొని అన్ని వస్తువుల మీద జల్లు తల్లి, లాస్ట్కి నీ మీద జల్లుకో. అపవిత్రో పవిత్రో పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ దేవతాభ్యో సమస్త పదార్థాం సంప్రోక్షాం. అన్నిటి మీద జల్లు. తూర్పు దిశ మాధ్యంతాం మాధ్యం అటు తూర్పు దిశ మాధ్యం ఇటు ఉత్తర దిశ మాధ్యంతాం మాధ్యంతాం పశ్చిమ దిశ మాధ్యంతాం దక్షిణ దిశ ఊర్ధ్వరైతే మాధ్యంతాం మాధ్యంతాం పృథ్వీయాన్ దేవతాభ్యో నమః. ఒకసారి భూమిని ముట్టి అక్కంచే ఇట్లా మంచాన్ని ముట్టి నమస్కారం చేయి. పృథ్వీయాన్ దేవతాభ్యో నమః ప్రార్థనా పూర్వక నమస్కారం ధారయామి. మళ్ళీ పూతోటి నీళ్ళు చల్లుకో.
అపవిత్రో పవిత్రో పునర్ 3 సార్లు అపవిత్రో పవిత్రో పుండరీకాక్షయ పుండరీకాక్షయ దేవతాభ్యో నమః. ఆ పువ్వు పక్కకు పెట్టు. గణపతి మీద ఒకసారి 3 సార్లు గౌరమ్మ జల్లు, మిగతా అంతా గణపతి జల్లు. నేను అభిషేకం చెప్తా, వీలైతే అన్నిటి మీద జల్లు. ఓకేనా? తులసమ్మ మీద మల్లెమాల ఇవన్నీ నోములు అన్నిటి మీద జల్లు. ఓకేనా? ఓం పసి సాక్షాత్ ఇదమృతం వచ్మి సత్యం వచ్మి అవక్తం అవక్తాతారం అవస్త్రోతారం అవరోత్తరాతు సరతముఖాంపాయ సమతతం వాగ్మయం చిన్మయ తమ ఆనందమయం బ్రహ్మమయ సచ్చిదానంద ప్రత్యక్షం బ్రహ్మాసితం జ్ఞానమయ విజ్ఞాన మల్లె తులసమయ గణేశ గణిచిత గాయన ఓం గంగ ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతి ఏకదంతం చతుర్హస్తం పాశాంకుశదార్ రథవర్చంచ రక్తగణపతి నమో నమః. ఇదం శీర్షం దేవతాభ్యో నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ సర్వంతకాయ కలకాల కృతాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదముఖ ముఖాలాభరణం తామలనం అంగాకృతికృతం విభూతి తారులింగం అంగ మాంగళ్య దాస్తుమనం మంగళా దేవతాయ ముగ్ధమౌరితాయ వదనే మురారే ప్రేమాత ప్రేమముక్తాయ గదగదా నేమనుక్తాయ శుభంది మహత్పాలయన సాసేన శ్రీయం దేవతా సాగర సంభవాయ అమితాలాక్ష దేవజ్ఞాయ ముదా ముకుందాయ ఆనందగంధకాయ మేషణంగ తంత్రామం అకీరగాయ స్థితికరణయ పక్షనేత్రణం బుచ్చపురతే భుజంగ శంకనాయ బహువంతనే మధుజితాయ స్త్రీ కటాక్షమాల కళ్యాణమావదిత కమలాయ కాలమితాయ లలితోరుతాయ దారూతాయ వరస్తుతాయ దాడంగితన మనసుతే మహామూర్త్యాయ భద్రాణి మేధాసన భార్గవనందనాయ ప్రాప్తం పదం ప్రథమానం యత్ప్రూతితం మాంగళ్య భవతి మధుమాతాని మన్మదేన ఇష్ట మాతనియాయ నృత్యాయ దృష్టా విష్ణుప్రదే సులభం లభంతు దృష్టాయ ప్రవృతాయ కమలో దారుణవో ద్రావిణో వనందాయ అకస్మిచానావ్యాంగాయ శిశ విష్ణదే దూష్మరవర్ణాయ చీరాయ దూరాయ నారాయణ కబర్దినే గరుడధ్వజాయ సుందరయ శాంకరి శాకాంబరి రీతిన శశిరేఖాయ వల్లభతే సృష్టితిత ప్రళయాయ గిష్కల సంస్థే పురుషోత్తమవల్లభాయ నమస్తే నాలికే నివాయ నమస్తే దుఃఖాయ జనాయ నమస్తే దేవతాది దేవపరాయ నమస్తే శ్యామాని వల్లభాయ నమస్తే దేవజ్ఞాయ నమస్తే విష్ణురూపాయ స్థితాయ లక్ష్మీ కమలాఖ్యాయ దామోదర వల్లభాయ నమో కాంతాయ కమలేక్షాయ నమస్తే బోధక నృత్యాయ నమో దేవదృత్యాయ నమస్తే నందక వల్లభాయ సంపత్కరిణ సకలేంద్రాయ నంత్రం ధారయామి. వస్త్రం వెయ్యి తులసమ్మకును దానికి మల్లెలకు అన్నిటి మీద వస్త్రాలు వేపి నువ్వు లేవకుండా అంటే ఎవరిని.
కృష్ణయ్య నవనీల మేఘ బాల గోపాలన స్వామి నిద్రపోవయ్యా, స్వామి నిద్రపోవయ్యా.
తులసీనగర్ మరియు ఈ జగిత్యాల ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగ జనరల్గా ఇది పీడ పండుగ అంటారు. పీడ పండుగ సందర్భంగా, ఎందుకంటే మనకు సంక్రాంతి స్టార్ట్ కావడానికి ముందు మనకు ఈ ధనుర్మాసము వస్తుంది కాబట్టి, ఈ చలికి ఇట్లాంటి వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టి అందరికీ జలుబులు ఇట్లాంటివన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. దానికి సంబంధించిందే ఈ పండగకు సంబంధించి అందరూ కూడా పిండి వంటకాలు చేసుకుంటారు. ఆ పిండి వంటకాలు కూడా ఓమ ఇలాంటివి, జీలకర్ర ఇట్లాంటివన్నీ కలిపి చేసుకుంటారు. కాబట్టి ఆ పండగ విశిష్టత ఏంటంటే ఇవి తినడం వలన కూడా మనకు ఆ సమస్యలు, ఆ హెల్త్ సమస్యలు కూడా తీరుతాయి. అంతేకాకుండా ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతి పండగకి అందరూ ఒక దగ్గర చేరి మంచి వాళ్ళ ఇళ్ళును ముగ్గులతోటి అలంకరిస్తారు. రంగురంగుల అన్ని రంగులతోటి అలంకరిస్తారు. అంతేకాకుండా ఈ సంక్రాంతి పండగకి కొత్తగా పెళ్ళైన వారు పెళ్లి నోములు ఇచ్చుకుంటారు. ఈ రకంగా చాలా విశిష్టత ఉంది ఈ పండగకి. మన తెలంగాణ కంటే ఇది ఆంధ్రాలో ఇంకా చాలా బాగా కోడి పందాలని ఇట్లాంటివన్నీ కూడా మంచిగా, అంటే మనకు ఈ సంక్రాంతి పండగకి పంట మన చేతికి వస్తుంది. ఇది ఒక ఎవరికైనా కూడా ఇంటికి ఒక ధనం వస్తుంది కాబట్టి అందరికీ కూడా ఈ పండగ అంటే చాలా ఇష్టము. పేదవారికి కూడా ఈ పండగకి నాలుగు మెతుకులు నోట్లోకి వస్తాయి అని అన్న ఒక సంతోషంతో ప్రతి ఒక్క ఇల్లు కూడా పంటలతోటి విలసిల్లుతూ ఉంటుంది, ధనంతో విలసిల్లుతూ ఉంటుంది. అందుకని ఈ పండగను అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటారు.
ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మనం మకర సంక్రాంతి ఎందుకు జరుపుకుంటామంటే, సూర్యుడు మనకు 12 నెలలు ఎలా అయితే ఉన్నాయో 12 రాశులు కూడా అలా ఉన్నాయి. ప్రతి నెల ఒక్కో రాశిలో సూర్యుడు ప్రవేశిస్తుంటాడు. మొదట కర్కాటక రాశి నుంచి ధనురాశి వరకు ఒక 6 నెలలు అది దక్షిణాయనం అని అంటారు. తర్వాత 6 రాశులని ఉత్తరాయణం అని అంటారు. ఉత్తరాయణంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి అని అంటారు. ఈ దక్షిణాయనంలో ఎదుర్కొన్న కష్టాలు ఆటంకాలన్నీ పోవాలని చెప్పి పాత వస్తువులన్నీ కాల్చేసి సూర్యభగవానునికి సమర్పించి మకర సంక్రాంతి రోజు నుంచి కొత్త జీవితానికి నాంది పలుకుతారు.
మకర సంక్రాంతి రోజు.